పద పద భగత్ సింగ్ వారసుడా యువ భారత నవ శక్తికి నాయకుడా సిపిఎం కార్యదర్శి బృందులు ఈరోజు కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ నెల ఇరవై ఆరవ తారీఖున పొద్దుటూరు హింజీవంలో ఉదయం పది గంటలకు ఒక సదస్సు నిర్వహిస్తూ ఉంటాము ఈ సదస్సుకు రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ గారు సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ గారు కూడా సదస్సులు హాయి అంటే పొద్దులూరు ప్రజానికాన్ని సిపిఎం పార్టీగా ఒకటే చేస్తా ఉన్నారు ఎందుకంటే ప్రభుత్వాలు బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చింది మూడవసారి అధికారంలోకి వచ్చినా కూడా కలప జిల్లాకు స్టేల్ బ్రాండ్ ఇవ్వాలనే ఆలోచనలో ఏమాత్రం కూడా ఆలోచన చేసే రాష్ట్రం విడిపోయే సందర్భంగా ఆ రోజు విభయంలో అనుకుంటున్నారు అందరికీ అటువంటి విభయంలో అనుకునేదాన్ని ఈరోజు అది చిన్న విషయం తొలప జిల్లా స్టేల్ బ్రాండ్ లో కాదు పెద్ద కక్షతూనేది కూడా కానీ దాన్ని చేయాలంటే ఇంకా ఈరోజు బీ బీజేపీ సులుపుగా లేదు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం టీడీపీ జనసేన కావచ్చు మరియు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా దీని మీద అడిగే పరిస్థితి లేదు ఎందుకంటే వైసీపీ గట్టిగా బీజేపీ పైన ఏదైనా మాట్లాడితే ఎక్కడ జైలు పోతాను అనేది జగన్మోహన్ రెడ్డిపై ఒకటి ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులకు బీజేపీని వ్యతిరేకిస్తే ఈరోజు మనకు కుటగతులు ఉండవు మన ప్రభుత్వాలు కూలిపోతాయి అనే ధోరణిలో ప్రజలను ఈ రోజు తాకట్టు పెట్టి ప్రజలు అన్యాయం అయిపోతా కూడా రాయలసీమ వెనుకబడి ఉంది రాయలసీమ ప్రజలు అన్యాయం అయిపోతామని కూడా చూస్తూ వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు ఓట్లు వేయించుకుని అధికారంలో కూర్చొని ఈ రోజు బంద్ చేస్తున్నారు తప్ప కడప జిల్లా ఏ కూడా అభివృద్ధిని పట్టించుకోవడంలో వెనుకడుగు వేస్తున్నారని చెప్పేసి స్పష్టంగా రేపు సిపిఎం పార్టీగా అప్పుడే చెప్పాలను పొద్దున ప్రజానికాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రేపు ఇరవై ఆరో తారీఖులో జరిగే సదస్సులు ఎంచీవూరంలో మొత్తం వ్యాపారస్తులు అందరివి చిన్న చిన్న వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ కూడా పేరు పేరుస్తాము వ్యక్తిగతంగా కూడా కలిసి అందరినీ పిలిచి ఈ ఉద్యమాన్ని నాలుగు మండల నాలుగు మండలంలో కేంద్రంగా చేసుకుని ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి చెప్పవలసి ఉన్నాం ఎందుకంటే వీర్రగడ్ల ముద్దనూరు జమలమండూలు పొద్దునూరు మైదూరు ఇవన్నీ కూడా కలుపుకొని దీని పెద్ద ఎత్తున అవసరమైతే అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంగీభావంగా దీని కడప హక్కు ఆంధ్ర హక్కు అనే నినాదంపై ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాము ఇది రేపు ఇరవై ఆరో తారీఖు సదస్సుతో నాంది పొందపోతా ఉంది కాబట్టి ప్రజానికం కూడా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అనుకోకుండా పెద్ద ఎత్తున జరిగే సదస్సులో పాల్గొని జతనం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఈ రోజు వ్యాపారాలు ఎక్కడా లేవుతుంది రియల్ ఎస్టేట్ పడిపోయింది ఆర్థిక పరిస్థితి బాగాలేదు రూములు బాడీగా కట్టాలంటే కట్టలేని పరిస్థితిలో కూడా ప్రజానికం ఉంది కాబట్టి దీని స్టీల్ ప్లాంటే దీనికి మార్గము ఆర్థిక పరిస్థితిని ఎదుర్కోవాలంటే రోజు ఈ నిలబడిపోయినటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే కూడా స్టీల్ ప్లాంటే దీనికి ముఖ్య కారణం కాబట్టి అటువంటి స్టీల్ ప్లాంట్ వెంటనే అవసరం ఉన్నటువంటి ప్రతిపక్షం కావచ్చు అధికార పార్టీ కావచ్చు బీజేపీ పైన ఒత్తిడి కావాలని చెప్పేసి సిపిఎం పార్టీ చేస్తాము ఈ ప్రెస్ మీట్ లో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బాబు మరియు సిపిఎం నాయకులు ఏరియా కార్యదర్శి శేఖరు డివైఎఫ్ఐ కార్యదర్శి మహిళా సంఘం